లక్షలతోటి కేంద్ర మంత్రి పెద్దలు కిషన్ రెడ్డి గారు, గౌరవ మేయర్ విజయలక్ష్మి గారు, రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు, ఎమ్మెల్సీ బేగ్ గారు, మిగతా కార్పొరేటర్లు, హైదరాబాద్ సంబంధించిన పెద్దలు, ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా కలిసి ఈరోజు చాలా కాలంగా ప్రజల ఆకాంక్ష అయినటువంటి రోడ్లను, పదకొండు రోడ్లను రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఈరోజు హైదరాబాద్ ఈ రాష్ట్ర రాజధాని, రాష్ట్ర రాజధానికి సంబంధించిన అన్ని మౌలిక సదుపాయాలు ఉండాలని తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రకాల కార్యక్రమాలు తీసుకోవడంతో పాటుగా త్రాగునీటికి సంబంధించి పంతొమ్మిది వందల ఇరవై మూడు నిజాం కాలంలో ఆనాడు ఉన్నటువంటి హిమాయత్ సాగర్, నిజాం సాగర్తో పాటుగా మరి ఎర్ర మంజీరా, సింగూరు జలాలతో పాటుగా Krishna phase one, phase two, phase three, Godavari phase three, phase one ద్వారా త్రాగునీటిని తీసుకొచ్చడం జరిగింది. అన్ని ప్రభుత్వాలు కలిసి తర్వాత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత హైదరాబాద్ రాజధానిగా మరింతగా అభివృద్ధి చెందే సందర్భంలో ఒక్క ఎమ్మెల్డీ వాటర్ను కూడా హైదరాబాద్ తీసుకొచ్చే ప్రణాళిక జరగలేదు. తిరిగి గత వారం గౌరవ ముఖ్యమంత్రి గారితో ఏడు వేల కోట్ల రూపాయలతోటి గోదావరి ఫేజ్ త్రీ కింద మరొక ఇరవై టీఎంసీ తీసుకొచ్చే విధంగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తప్పకుండా ప్రజలకు సంబంధించిన మౌలిక సదుపాయాల్ని, సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా తీసుకుపోయే బాధ్యతగా ఈరోజు నూతన రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఈ ఎర్రగడ్డ ప్రాంత ప్రజలకు కోరుతా ఉన్నా, ఎవరైనా అర్హత ఉండి రేషన్ కార్డు రాకపోతే ఇది ఒక ఎర్రగడ్డకు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పరిమితం కాదు. హైదరాబాద్తో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరంతర ప్రక్రియగా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి మాట గౌరవ కేంద్ర మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాం. రేషన్ కార్డు ఉప ఎన్నికల కోసమో ఎన్నికల కోసమో కాదు, తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని రేషన్